హలో, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? So welcome to my channel Karthi's way of living. So అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అనమాట. పూజ చేసుకున్న వాళ్ళందరికీ, పూజ చెయ్యలేని వాళ్ళందరికీ, ఎందుకంటే లేడీస్కి అయితే మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ వస్తుంది. కొంతమంది మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్సే కాకుండా ఇంకా వేరే కారణాల వల్ల పూజ చేసుకొని వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళందరికీ కూడా రాముడు బ్లెస్సింగ్స్ ఉండాలా, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో పూజ చేయని వాళ్ళందరిలో అన్నాను కదా, సో నేను కూడా ఈరోజు పూజ చేసుకోలేదు, ఎందుకంటే మెన్స్ట్రువల్ పీరియడ్స్ వచ్చిందనమాట. సో అందుకని సో ఇంకా ఈ వీడియో వచ్చేసి సో మీతో మాట్లాడాలని ఈ వీడియో చేశాను. యూట్యూబ్లో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఏంటంటే, ఈ బొకే వచ్చి మేము ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుందండి ఇంటికి వచ్చి. సో వచ్చిన కొత్తలో తీసుకున్నాను. ఇది లేటెస్ట్ వీడియో అయితే కాదు, ఓల్డ్ వీడియో అనమాట. సో ఈ బొకేని ఈ ఫ్లవర్ వాజ్లో పెడదామని ట్రై చేస్తున్నాను అనమాట. నేను యూట్యూబ్లో చూస్తాను నార్మల్గా ఇల్లంతా డెకరేట్ చేసేది, అలాంటి బ్లాగ్స్ ఎక్కువ చూస్తాను అనమాట. సో ఆ ఇన్స్పిరేషన్తో ఈ బొకే అయితే తెచ్చుకున్నాను. ఇది 350 రూపీస్ పడింది. మామూలు ఫ్లవర్ బొకేస్ ఉంటాయి కదా, ఆ షాప్లో తెచ్చుకున్నాను లోకల్గా. నాకు 1 వీక్ వరకు, ఆల్మోస్ట్ 1 వీక్ వరకు చాలా బాగుందన్నమాట ఫ్రెష్గా. ఇలాగే డైనింగ్ టేబుల్ మీద వాటర్ పోసి పెట్టాను. సో నాకు ఆల్మోస్ట్ 10 మినిట్స్ పట్టిందండి ఇది పెట్టడానికి. నాకు తెలియలేదు అసలు, ఫస్ట్ టైం కదా. సో ఇంకా అవన్నీ కట్ చేసి నీట్గా ఎంతెంత హైట్ ఒకే పువ్వు అన్నీ ఒకే హైట్లో ఉండేలాగా పెట్టాను అనమాట. ఈ వీడియో అయితే తీసాను, ఫస్ట్ తీసింది ఈ వీడియోనే నేను. సో ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. సో మీతో మాట్లాడుతూ ఇది చూపిద్దాం అనేసి అని ఇంకా ఈ వీడియోనైతే ఎడిట్ చేశాను ఈరోజు. ఏం లేదండి, యూట్యూబ్ గురించే. నాకు యూట్యూబ్ పెట్టిన తర్వాత అయితే అస్సలు వ్యూస్ అయితే చాలా తక్కువ అనమాట. లైక్స్ తక్కువే, సబ్స్క్రైబర్స్ కూడా తక్కువే. కానీ నేనైతే 4 ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేశాను. అప్పుడు చాలా ఫీల్ అయ్యేదాన్ని, ఎందుకు అసలు మనకి వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, లైక్స్ చేయడం లేదు అని. కానీ ఇప్పుడైతే అస్సలు బాదర్ అవ్వడం లేదండి, ఎందుకో తెలీదు. అసలు నాకు మీతో షేర్ చేసుకోవడము, ఓన్లీ కుకింగ్ వీడియోస్తో పాటు కుకింగ్ వీడియోసే కాకుండా కుకింగ్ చేస్తూ నేను మీతో మాట్లాడడము, అసలు వీడియో కానీ పెట్టకపోతే ఎంతో మిస్ అయినట్టు అనిపిస్తుంది మీతో మాట్లాడకపోతే. సో మీతో అన్నీ షేర్ చేసుకుంటున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాను కాబట్టి నాకు వ్యూస్ రావడం లేదనే ఒక బాధ కూడా లేదు అసలు. జస్ట్ వీడియో పోస్ట్ చేయాలా అనే ఒక మైండే ఉంటుందే కానీ ఆ వీడియో చూస్తారా చూడరా, రీచ్ అవుతుందా లేదా అనే ఒక ఇది కూడా లేదు. నేను కుకింగ్ వీడియోస్తో పాటు ఇంకా మంచి కంటెంట్ ఉండే వీడియోస్ కూడా ప్లాన్ చేస్తున్నాను. వీడియోస్ అన్నీ కూడా తీస్తున్నాను. సో అవి కూడా తొందరలో వస్తుంది. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కానీ చేయకుండా చూస్తే మీకు నేను ఏం వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్లో రావు. మీరయ్యి వచ్చి ఛానల్లో వెతికితే కానీ నా వీడియోస్ అయితే కనిపించవన్నమాట. సో ఇంకా యూట్యూబ్లో అసలు ఎంత బాగా చేస్తున్నారంటే లేడీస్, నాకు ఎంత హ్యాపీగా ఉందో వాళ్ళందరినీ చూస్తుంటే. ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారంటే నేను అన్నీ ఆల్మోస్ట్ నా లైఫ్లో ప్రతిదీ అని కాదు కానీ చాలా వరకు నేను యూట్యూబ్ నుంచి ఎంత లర్న్ చేసినానో అసలు. యూట్యూబ్ లర్నర్ నేను అసలు. అసలు ఈ వీడియోస్ ఇవన్నీ కుకింగ్ కూడా నేను షేర్ చేసుకోవడానికి కారణం కూడా చాలా మంది లేడీస్ని చూసి ఇన్స్పైర్ అయిందే అనమాట ఈ వీడియోస్ తీయడం కూడా. సో నేను వెరీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మళ్ళీ రీస్టార్ట్ చేసిన దానికి నా ఛానల్ని అయితే. So thanks for all, thank you అందరికీ thanks అనమాట, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా పెద్దదైపోతుంది వీడియో, ఇంకా నేను ఎక్కువ మాట్లాడలేను అనమాట. So bye, take care.